Welcome to iDream. Revanth Reddy ఒకప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ, ఆ తర్వాత తెలంగాణ పిసిసి అధ్యక్షుడు, ఇప్పుడు రాష్ట్ర సీఎం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రంలోని సమస్యలపై పెద్ద ఎత్తున ప్రజల్లో తిరుగుతూ పాదయాత్రలు చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు పూర్వ వైభవం తేవడంతో పాటు సీఎంగా ఎన్నికయ్యారు. 54 ఏళ్ల వయసులో ఇప్పటికీ చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా కనిపిస్తారు. ఎంత దూరం పాదయాత్రలు చేసినా ఆయన అలసిపోయినట్టు కనిపించరు. ఇంతకీ ఆయన ఎనర్జీ సీక్రెట్ ఏంటి? ఆయన ఎలాంటి డైట్ ఫాలో అవుతారు? చూద్దాం. CM Revanth Reddy ఉదయం 4 గంటలకు నిద్ర లేవడం అలవాటు. అప్పుడు గోరువెచ్చని నీటిని తాగుతారు. ఆ తర్వాత 30 నిమిషాల వ్యాయామంతో ఆయన దినచర్య ప్రారంభమవుతుంది. ఎక్సర్సైజ్లు పూర్తయ్యాక యాపిల్ లేదా పుచ్చకాయ జ్యూస్ తీసుకుంటారు. న్యూస్ పేపర్ చదివిన తర్వాత టీ తాగుతారు. బ్రేక్ఫాస్ట్లో చపాతీ లేదా జొన్న రొట్టె తింటారు. ఆయనకు నాటుకోడి కూర ఎంతో ఇష్టం. మధ్యాహ్నం లంచ్లో రైస్ తింటారు. ముద్దపప్పు, సాంబార్, పెరుగు రోజు ఉండాల్సిందేనట. మటన్ బిర్యానీ అంటే సీఎం రేవంత్ రెడ్డికి చాలా ఇష్టం. మధ్యాహ్నం లంచ్ ఆలస్యమైతే డ్రై ఫ్రూట్స్ తింటారు. కాజు, బాదం, పిస్తా, ఖర్జూరం ఇష్టంగా తింటారు. సీఎం రేవంత్ రెడ్డికి క్రీడలంటే చాలా ఆసక్తి. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కొడంగల్లో అనేక రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. ఇలా తనకిష్టమైన ఆరోగ్యకరమైన ఫుడ్ తింటూ వర్కౌట్స్ చేస్తూ నిత్యం ఎనర్జెటిక్గా ఉంటారు CM Revanth Reddy.